హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూడండి, వరి అయితే వేసి నాటేసి 2 నెలలు అవుతుంది. మన ఆంజనేయులు బాబాయ్ అయితే పొలానికి సూపర్ చల్లుతున్నాడు. అది ఎందుకు చల్లుతున్నాడో ఆయన మాటలోనే విందాం. చెప్పు, ఎందుకు సూపర్ చల్లుతున్నావు?
పంట కోసం సూపర్ చల్లుతున్నాం.
<laughs> పంట కోసం చల్లుతున్నా. ఏంది బాబాయ్, నీ కష్టాలు ఏమైనా ఉన్నాయా?
కష్టాలు బాధలు చేస్తాడు. రైతుకు సుఖం లేదు. మరి ఒడ్లు రైతు సరిగ్గా కొంటలా.
ఎంత కొంటున్నారు?
1300, 1300.
దగ్గు.
1300.
1300 తక్కువ రేటు?
తక్కువ రేటే. గవర్నమెంట్ రేటు 1500 అయితే రైతు 1300కే కొంటున్నారు.
గవర్నమెంట్ వాళ్ళు 1500కు కొంటే ఈ మధ్యలో ఉన్న వాళ్ళు 1300కే కొంటున్నారు.
కొంటున్నారు. అది.
అందుకని నీకు బాధగా ఉంది.
బాధే. రైతు బాధ ఎంత బాధ.
గవర్నమెంట్ వాళ్ళు 1500 అంటే మంచి రేటేనా?
మంచి రేటు. ఏ రేటు?
అది కూడా మంచి.
కొనాలా రైతు?
2000కు కొనాలా?
2000 కొంటే చాకిరి. 800 కూలి. 6 సార్లు చాకిరీ చేయాలా. ఎకరానికి వచ్చి 10 రోజులు కూలి అవుతుంది. 8000. నాటుకు మొత్తం 35,000 ఎకరానికి అవుతుంది. దీంట్లో పండేది ఏంది, వచ్చేది ఏంది?
చూడండి ఫ్రెండ్స్, రైతు ఎంత బాధపడుతున్నాడో, తన కష్టానికి ఫలితం లేకుండా పోతుందంట. ఈ వీడియోని మన సీఎం గారు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి చేరుకొని మన ఆంజనేయులు బాబాయ్ బాధని అతనికి తెలియపరిస్తే అతను ఏమన్నా హెల్ప్ చేస్తాడేమో చూద్దాం. ఈ వీడియోని మరి కొందరు రైతులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మంచి మరిన్ని వీడియోల కోసం. Okay, thank you for watching.